కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఆవిష్కరిస్తున్న తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించకుండా కాంగ్రెస్ పార్టీ తల్లిగా ఉందని నల్గొండ మాజీ శాసనసభ్యుడు కంచర్ల భూపాల్రెడ్డి వ్యాఖ్యానించారు. పోరాడి తెచ్చుకున్న యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలను కించపరచడమేనని అన్నారు. సోమవారం బీఆర్ అంబేద్కర్ సచివాలయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం పట్ల నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి, నకిరేకల్ మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్యలు నిరసన వ్యక్తం చేస్తూ స్థానిక ఎన్జీ కళాశాల వద్ద గల తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తామని ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి విగ్రహాల రూపును మార్చి కేసీఆర్ నుండి తెలంగాణను వేరు చేయలేరని, ప్రాణాలు ఫనంగా పెట్టి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను అన్ని రకాలుగా అభివృద్ధి చేసి అభివృద్ధి ఫలాలు ప్రజలు సంతోషంగా అనుభవిస్తున్న తరుణంలో రాష్ట్రంలో గందరగోళ పరిస్థితులు నెలకొల్పారని, ప్రజలకు 6 గ్యారంటీలతో మోసపు మాటలు చెప్పి ప్రజలను వంచించారని అన్నారు. కేసీఆర్ మంజూరు చేసిన మెడికల్ కళాశాలను తాను దగ్గర ఉండి పర్యవేక్షించి 110 కోట్ల రూపాయల వ్యయంతో అద్భుతంగా మెడికల్ కళాశాలను నిర్మిస్తే ఆ కళాశాలను ప్రారంభించి తమ గొప్ప అని చెప్పుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. సంవత్సర కాలంగా మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్క పని అదనంగా మంజూరు చేయించలేదని, ముఖ్యమంత్రితో నల్గొండ అభివృద్ధికి ప్యాకేజీ ప్రకటింపచేయలేకపోయారని, ఇది ఆయన అసమర్థతకు నిదర్శనమని అన్నారు. నల్గొండ ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారని, సరైన సమయంలో బుద్ధి చెప్తారని అన్నారు. నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య మాట్లాడుతూ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వారందరూ తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసిన వారే అని, ఆనాడు తెలంగాణ తల్లి విగ్రహం గురించి ఇంచెత్తు విమర్శ చేయకుండా తెలంగాణ తల్లి స్వరూపాన్ని మార్చడం కేసీఆర్ ఆనవాళ్లను పెకిలించే కుట్రలో భాగం కాదా అని ప్రశ్నించారు. ఇప్పటికే తెలంగాణ గీతాన్ని సరైన క్రమంలో సరైన డైరెక్షన్ లేకుండా మార్చిన విధానాన్ని ప్రజలు తిరస్కరించుకుంటున్న విషయాన్ని మరవద్దని చెప్పారు. తెలంగాణ చరిత్ర, సాంప్రదాయాలు, సంస్కృతి తెలియని మూర్ఖులు కాంగ్రెస్ పాలకులు అని విమర్శించారు. కేసీఆర్ తెలంగాణ చరిత్ర పట్ల, సంస్కృతి పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగి అధ్యయనం చేసి తెలంగాణ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటి చెప్పడానికి ఒక గొప్ప సాంస్కృతిక వైభవాన్ని తీసుకొచ్చిన సంగతి కాంగ్రెస్ పాలకులు మరవద్దన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, కల్లుగీత రాష్ట్ర కార్మిక అభివృద్ధి సంస్థ మాజీ అధ్యక్షులు కటికం సత్తయ్య గౌడ్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు Regatte Mallikarjun Reddy, Male Saranyareddy, municipal floor leader Abhimanyu Srinivas, councillor Maragoni Ganesh, cooption సభ్యులు కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, సీనియర్ నాయకులు సింగం రామ్మోహన్, నారబోయిన భిక్షం, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, మండల పార్టీ అధ్యక్షుడు దేప వెంకట్రెడ్డి, ఐతగోని యాదయ్య, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, మైనార్టీ విభాగం అధ్యక్షుడు అన్వర్ పాషా, మెరుగు గోపి, మాతంగి అమర్, దొడ్డి రమేష్, షంషుద్దీన్, వీరమల్ల భాస్కర్, బడుపుల శంకర్, తవిటి కృష్ణ, కంకనాల వెంకట్రెడ్డి, మహిళా నాయకులు సింగం లక్ష్మి, మామిడి పద్మ, యాట జయప్రదారెడ్డి, కొండ్ర స్వరూప, కొప్పోలు విమలమ్మ, కున్రెడ్డి సరోజ, కంచర్ల విజయరెడ్డి, బొట్టు మల్లికాంబతో పాటు పలువురు మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, ముఖ్య కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెచ్చిన తెలంగాణలో కుట్రలతో కుతంత్రాలతో రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ వారితో పాటు ఆంధ్ర పాలకుల కుట్రలతో కేసీఆర్ గారు తెచ్చినటువంటి తెలంగాణని అస్థిరపరిచి మళ్ళా తెలంగాణ కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలతో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలంగాణలో మొదటగా బతుకమ్మ పండుగకు సంబంధించినటువంటి చీరల సందర్భం కానీ ఎన్నో రకాలుగా తెలంగాణని అస్థిరపరుస్తూ ముందుకు పోతూ ఉన్నారు. దాంతోపాటు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాకుండా కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్ల ఏర్పాటు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. 4 కోట్ల తెలంగాణ ప్రజలని అవమానపరిచినటువంటి సందర్భాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల మెడలు వంచి తెలంగాణ సాధించుకున్నటువంటి గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. తెచ్చిన తెలంగాణలో ఈ తెలంగాణ ఏ విధంగా ఉండాలి, ఈ తెలంగాణ స్వరూపాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఆలోచన చేసి ప్రతి వర్గం సంతోషంగా ఉండే విధంగా పల్లెలు కానీ పట్టణాలు కానీ అన్ని వర్గాలు బాగుండే విధంగా పాలన జరిపినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ 10 సంవత్సరాల్లో కరెంటు సమస్య కానీ, నీటి సమస్య కానీ, మరి రైతులకు పెట్టుబడి ఇచ్చే సమస్య కానీ ఎన్నో రకాలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయినారు. పారిశ్రామికంగా, IT పరంగా అన్ని విధాలా ముందుకు తీసుకుపోయి భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 28 రాష్ట్రాలకు మరి కూడు పెట్టే రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం. మరి అలాంటి రాష్ట్రాన్ని మళ్ళీ తెలంగాణని అస్థిరపరిచి మళ్ళీ ఈ తెలంగాణని గుంజుకొని మళ్ళా ఆంధ్ర పాలకుల చేతుల్లో పెట్టాలనే ఆలోచనతోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి తెలంగాణ చిహ్నాలు, తెలంగాణ గుర్తింపులని మరి మార్చే దిశగా ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి. ఆలోచన చేయకపోతే నష్టపోయేది తెలంగాణ ప్రజలమే. ఈ తెలంగాణ బాగుండాలంటే, తెలంగాణ సమాజం యువకులు అందరూ బాగుండాలంటే మళ్ళీ గులాబీ జెండా ఎగరాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 1 ఇయర్ కాలంలో వాళ్ళు చేసింది ఎక్కడ శంకుస్థాపన లేవు, ఎక్కడ ఆ రోజు శంకుస్థాపన చేసిన ఈ రోజు ప్రారంభాలు చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ కూడా శంకుస్థాపన చేసే స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ లేదు. మరి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని రేపు వచ్చే ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి మరి మేధావులు, విజ్ఞులు, ప్రజలు అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. 420 గ్యారంటీలు ఇచ్చి అందులో ఏ ఒక్కడు కూడా అమలు చేయకుండా తెలంగాణ ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుండ్రో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్నిటికన్నా ప్రధానమైనటువంటి డిమాండు రైతులకు పెట్టుబడి సాయం కింద ఎకరానికి 15,000 రూపాయలు కానీ, మరి అదేవిధంగా ఆసరా పెన్షను 4,000 రూపాయలు కానివ్వండి, మరి అదేవిధంగా మహిళలకి 2,500 రూపాయలు ఇస్తున్నాయి కానీ, మరి అదేవిధంగా రైతు రుణమాఫీ ఏదో ఇచ్చినట్టు చేసి 68% ప్రజలకు రుణమాఫీ చేయకుండా, 2 లక్షల రుణమాఫీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి సందర్భం కానివ్వండి, మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నల్గొండకు వచ్చి కేసీఆర్ గారు చేసినటువంటి పనులు, శంకుస్థాపనలు ఏవైతున్నాయో, మరి అటు మెడికల్ కాలేజ్ కానీ, మరి ఉదయ సముద్రం ప్రాజెక్టు కానీ, యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ, ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చేసినటువంటి నిర్మితమైనటువంటి వాటికి ప్రారంభాలు చేసింది. కానీ ఈ యొక్క నల్గొండకు ఎక్కడ కూడా శంకుస్థాపన చేయకుండా, మరి ఈ నల్గొండ ఒక్క రూపాయి కూడా నల్గొండకు ప్రకటించకుండా ఈ నల్గొండ ప్రజల మీద ఒట్టేసి నల్గొండ ప్రజల్ని అవమానపరిచినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాను. గొప్ప మంత్రిని, గొప్ప వ్యక్తిని అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పుకున్నటువంటి మనిషివి, మరి మొన్న ముఖ్యమంత్రి గారు వస్తే ఒక్క రూపాయి అన్నా ఈ నల్గొండకి ఏమన్నా ప్రకటింపజేసినవా? రేవంత్ రెడ్డి గారి ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఒక్క రూపాయే ఇప్పించలేనటువంటి వ్యక్తివి వెంటనే రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఈరోజు యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని కానీ, తెలంగాణ ప్రజానికాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కుట్రలు కుతంత్రాలతోటి సీమాంధ్ర అడుగులకు మడుగులొత్తు ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి రూపాన్ని మార్చినంటే ఇంతకంటే దిక్కుమాలిన చర్య ఇంకొకటి ఉండదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాల్లో 2006-7 సంవత్సరాల్లో మరి అనేక రకాల ఉద్యమాల్లో అలుపెరగని పోరాటం చేస్తున్న సందర్భంగా తెలంగాణ తల్లి యొక్క రూపాన్ని శిల్పులు కానీ, కోవిదులు కానీ, మేధావులు కానీ అన్ని వర్గాలతోటి ఆలోచించేసి ఆ రూపాన్ని, తెలుగు తల్లి రూపాన్ని ఒక దేవత రూపంలో మరి తెలంగాణ సాంప్రదాయానికి ఉట్టిపడే విధంగా రూపొందిస్తే, అలాంటి తల్లి రూపాన్ని మార్చి ఈరోజు ఆయన ఇంట్లో భార్య లాగానో లేకపోతే తల్లి ఆయన బిడ్డ రూపంలో తయారు చేసి ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే అని చెప్పి వారి మెప్పు పొందడం కోసం ఈ దుర్మార్గానికి పాల్పడ్డ వ్యక్తి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా అధికారం ఉందిగా అని చెప్పి ఎల్లకాలం కాదు ఇది. నువ్వు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా నువ్వు ఎక్కడ పోయినా ఏ జిల్లాకి వెళ్ళినా కూడా ఎంత వ్యతిరేకత ఉందన్న సంగతి నీకు ఇంటెలిజెన్స్ ఐజీల ద్వారా తెలుస్తుంది. ఇంత దుర్మార్గాన్ని, ఇంత పాపం పనులు ఒడిగట్టుకుని ఇలా తెలంగాణ తల్లిని ఇలా రూపం మార్చి ఈరోజు నీ ఇంటి కుటుంబ సభ్యులాగా ఇలా సెక్రటరీ అంటే తెలంగాణ 4.5 కోట్ల ప్రజల యొక్క ఆస్తి. అలాంటి స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకుని నీ కుటుంబ సభ్యుల రూపంలో మరి మరో తల్లిని తీసుకొచ్చి మరి చేయి గుర్తు చూపించుకుంటూ ఈరోజు పెడుతుంటే ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఈ రేవంత్ రెడ్డికి వీళ్ళు ఇచ్చిన హామీలు కావచ్చు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా గారడి మాటలతోటి కాలయాపన చేసుకుంటూ నల్గొండ జిల్లా చరిత్ర ఎవరికో తెలియదన్నట్టుగా నిన్న నల్గొండకు వచ్చిన సందర్భంగా ఆయన చెప్పిన మాటలు ఏంటంటే మాట్లాడిన సమయంలో కేసీఆర్ గారి నుంచి మాట్లాడడం, రెండవది జిల్లా చరిత్ర చెప్పడం, జిల్లాకి ఏం చేసిపోయినారో చెప్పరని ఆయన అంటే పైసా ఇవ్వకుండా చేతులు దులిపేసుకుని కాలయాపన చేసి ప్రభుత్వ నిధులని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తానికే ఇలాంటి పండుగలు సంబరాలు చేసుకుంటూ తిరుగుతుండే ఈ రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క వర్గానికి కూడా ఈరోజు ఆయన చేసిన న్యాయం లేదు. 6 గ్యారెంటీలు చెప్పిండు, 6 గ్యారెంటీలలో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా పదే పదే కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాలు కావచ్చు, కేసీఆర్ చేసిన సంక్షేమాలని విశ్రమించి పొద్దున్నేస్తే కేసీఆర్ గారి గురించి మాట్లాడే పనులుగా పెట్టుకుని ఇలా ఆదాని అంబానీలతోటి బీజేపీ పార్టీలతోటి కొల్లిడై, ఒకవైపు సీమాంధ్ర నాయకులు చంద్రబాబు నాయుడుతో కొల్లిడై, ఈరోజు ఒకవైపు కాంగ్రెస్ పార్టీతో మరి రెండు ఒకటే ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వాన్ని అస్థిరపరచాలని చెప్పి, కించపరచాలని చెప్పి, లేకపోతే ఆత్మశరీరం దెబ్బతీయాలని చెప్పి మా నాయకుల మీద కేసులు కడతామని చెప్పి పదే పదే మాట్లాడుతూ బెదిరింపు కార్యక్రమం చేస్తున్నారు. నీ బెదిరింపు కార్యక్రమంలో కానీ, నీ హౌస్ అరెస్టులు కానీ, ఏ కేసులు పెట్టిన బీఆర్ఎస్ నాయకత్వం కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు కానీ, మా జిల్లా నాయకత్వం కానీ ఎవరు కూడా భయపడరు. ఇలా ఉద్యోగస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, వివిధ కుల సంఘాలు కావచ్చు, ప్రతి వర్గం కూడా ఈరోజు సకల జనులందరూ కేసీఆర్ గారు ఉంటేనే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఈ దుర్మార్గునికి మోసపోయి ఓటేస్తే ఇలా గోసపడుతున్న పద్ధతులు ఇలా యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా గోడు వెలుబుస్తున్న పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఎన్ని తిట్టినా ఎన్ని మాట్లాడినా ఈ సిగ్గుమాలిన రేవంత్ రెడ్డికి సిగ్గు వచ్చే పరిస్థితి లేదు. ఎంత తిట్టినా ఎంత ఊమేసినా కూడా నేను కడుపు కిందకి ఇట్లనే దోసుకుంటా, నా కుటుంబ పాలన ఇట్లనే నడిపిస్తాన పద్ధతిలో ఇలా కాంగ్రెస్ పార్టీ మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరికి కావాల్సిన బొక్క వాళ్ళకేసి ఈయన చేసుకోవాల్సిన సొమ్ములు సొమ్ము చేసుకుంటూ ప్రజలకు మాత్రం అరిచేయి చూపిస్తుంది తప్పితే అంతకంటే గొప్ప పని చేసింది ఏం లేదని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఆ మహాతల్లి తెలంగాణ తల్లికి మరొకసారి ఘనంగా నివాళులర్పిస్తూ వారికి పూలతో పాలాభిషేకం చేసి ఈ దుర్మార్గమైన రేవంత్ రెడ్డికి మరి ఆ దేవుళ్ళ మీద అయితే ఒట్టేసిందో 4.5 కోట్ల ప్రజలందరూ కూడా శాపనార్థంగా పెట్టాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.